Hello viewers, welcome to Telugu Prabha T V. Ustaad Bhagat Singh power star Pawan Kalyan గారి నుంచి రాబోతున్న నెక్స్ట్ మూవీ ఇదే. ఓజీ తర్వాత ఆయన నుంచి వస్తున్న ఈ సినిమా కోసం, ఈ సినిమా అప్డేట్స్ కోసం సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కాదు ప్రతి ఒక్కరు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే సినిమా రిలీజ్ ఈ ఈ సంవత్సరం ఉంటుందా, వచ్చే సంవత్సరం ఉంటుందా అనేది గత కొన్ని రోజుల నుంచి ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ ఇప్పుడు వచ్చిన క్లారిటీ అయితే వచ్చింది. సినిమా రిలీజ్ డేట్కి సంబంధించి మన yagna murthy గారి దగ్గర ఒక సమాచారం ఉంది, అదేంటో తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
Ustaad Bhagat Singh సినిమాకి సంబంధించి రిలీజ్ డేట్ అనేది ఒకటి ఏదో ఒక స్పె స్పెక్యులేషన్ అవుతుంది. ఆ రిలీజ్ డేట్ కూడా వచ్చింది అనేది ఒక న్యూస్ ఉంది. సో మీకు తెలిసినంత వరకు పవన్ కళ్యాణ్ గారు ఉస్తాద్ భగత్ సింగ్ ఎప్పుడు రాబోతుంది?
ఓజీ తర్వాత పవన్ కళ్యాణ్ నటిస్తున్నటువంటి సినిమా ఉస్తాద్ భగత్ సింగ్.
ఉమ్.
ఎప్పుడో చాలా కాలం క్రితమే స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగిపోయినటువంటి సినిమా, అసలు ఉంటుందా లేదా అనేటువంటి డౌట్స్ క్రియేట్ చేసినటువంటి సినిమా.
ఉమ్. అవును,
అసలు ఉండదు, ఎందుకంటే ఆయనకున్నటువంటి షెడ్యూల్ ఏదైతే ఉందో
tight schedule, political tight షెడ్యూల్ మూలాన.
దానివల్ల ఆ సినిమాని ఆయన చేయడు అనేటువంటి వార్తలు కూడా వచ్చాయి.
ఉమ్.
కాకపోతే మనకు తెలుసు, ఎలక్షన్ ముందు ఒక టీ గ్లాస్ తోటి ఒక చిన్న గ్లిమ్స్ని ఒకటి టీజర్ని రిలీజ్ చేశారు.
ఉమ్. అవును
సో దాని మీద మళ్ళీ అబ్జెక్షన్స్ వచ్చినాయి, ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదులు వెళ్ళాయి.
అవును.
సో దీన్ని ఆయన ఎన్నికల ప్రచారం కోసం ఉపయోగించుకుంటున్నారు అని చెప్పేసి.
అందులో డైలాగ్ కూడా ఉంది కదా, గ్లాస్ అంటే సైజు కాదు సైన్యం.
అవును. సో అంటే పగిలే కొద్దీ పదునెక్కుతుంది గ్లాసు అని చెప్పేసి, గాజు అని చెప్పేసి కూడా ఉంటుంది అది.
ఉమ్.
సో అలాంటి డైలాగ్స్ తోటి అది వచ్చినటువంటి గ్లిమ్స్ అది.
ఉమ్.
సో అది అది అప్పుడు ఒక రకంగా చెప్పాలంటే బాగా పనికి వచ్చింది ప్రచారానికి నిజంగానే.
ఉమ్.
సో ఆ తర్వాత కొంత గ్యాప్ వచ్చేసింది. ఇక హరీష్ శంకర్ ఆ సినిమా డైరెక్టరు ఇంకా వేరే సినిమా చేసుకోవాల్సిందే అనేటువంటి ప్రచారము జరిగింది.
ఉమ్.
సో వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ఆ సినిమా మళ్ళీ ఎట్టయితేనేమో సెట్స్ మీదకి వెళ్ళింది, పట్టాలెక్కేసేసింది.
వచ్చింది.
శ్రీలీల ఆయన పక్కన మొట్టమొదటిసారి హీరోయిన్గా నటించబోతోందని కూడా వార్తలు చూసాం మనం.
ఉమ్.
ఆల్రెడీ షూటింగ్ జరుగుతూ ఉంది, నడుస్తూ ఉంది. లేటెస్ట్గా ఆ సినిమా నిర్మాత Why Ravishankar, Mythri movie makers వాళ్ళు ఆ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు.
ఉమ్. Mythri movies వాళ్ళు. ఉమ్.
సో నవీన్ ఎర్నేని, why రవిశంకర్లో రవిశంకర్ ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ ఎప్పుడు ఉంటుంది అనే విషయాన్ని తెలియజేశారు ఒక ఇంటర్వ్యూలో.
ఉమ్. ఉమ్.
రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో ఆ సినిమా ఆ సినిమాని తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారు ఆయన.
ఉమ్. ఓకే, సో సమ్మర్కి వచ్చేస్తున్నాడు అన్నట్టుగా హింట్ ఇచ్చేశారు.
సో కాబట్టి సమ్మర్కి, అవును, రెండు వేల ఇరవై ఆరు వేసవికి ఆ సినిమా మన ముందుకు వస్తుంది అనేది.
ఉమ్. ఉమ్.
సో పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి సీన్లు ఏవైతే ఉన్నాయో అవి మినహాయించి మిగతా ఆయన లేని సన్నివేశాలన్నింటినీ కూడా చకచకా తీసుకుంటూ పోతున్నారు.
ఉమ్. ఉమ్.
మనకి ఇదివరకే చాలామందికి తెలుసు, ఇది విజయ్ నటించినటువంటి తమిళ్ హిట్ ఫిలిం తేరి, దానికి రీమేక్ అని చెప్పేసి గతంలోనే వచ్చాయి.
ఉమ్. ఉమ్.
అయితే పూర్తిగా హరీష్ శంకర్ అతనికి ఉన్నటువంటి గుణం ఏంటంటే మక్కికి మక్కి కాపీ చేయడం.
ఉమ్.
చేసిన ఎందుకంటే మనం గద్దల ఆహ్, గద్దలగుంట గణేష్ చూసాం.
హ్మ్.
అది కూడా ఆహ్, అక్కడొచ్చినటువంటి 'జిగర్తాండ' సినిమాకి రీమేక్ అయినప్పటికీ కూడా సో, ఇతను కంప్లీట్‌గా మా చే మేకోవర్ చేసేసి ఆహ్, వరుణ్ తేజ్‌ని సో, ఆ క్యారెక్టర్‌ని ఒక కొత్త తరహాలో ప్రెజెంట్ చేశాడు.
'జిగర్తండ' సినిమాకి ఇక్కడ తెలుగు రీమేక్. హ్మ్. హ్మ్.
సో, ఆ తరహాలోనే ఇప్పుడు 'తేరీ' సినిమాని కూడా తనదైనటువంటి ట్రీట్‌మెంట్ తోటి సో, కొన్ని మార్పులు, చేర్పులు చేసి ఆ సినిమాను రూపొందిస్తున్నాడని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హీరో మాత్రం పోలీస్ ఆఫీసరే.
హ్మ్.
అట్లాగే అక్కడ అందులో ఇద్దరు హీరోయిన్‌లున్నారు. ఇక్కడ కూడా ఇద్దరు హీరోయిన్‌లున్నారు.
హ్మ్.
అక్కడ సమంత, అమీ జాక్సన్ హీరోయిన్‌లు.
హ్మ్. హ్మ్.
సో, అంటే భార్య క్యారెక్టర్‌ని సమంత చేసింది. తర్వాత అమీ జాక్సన్ ఒక రోల్ చేసింది.
హ్మ్.
ఇప్పుడు అదే తరహాలో ఇక్కడ అక్కడ సమంత చేసిన క్యారెక్టర్‌ని శ్రీలీల చేస్తుందని, అమీ జాక్సన్ క్యారెక్టర్‌ని రాశి ఖన్నా చేస్తోంది అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం.
శ్రీలీల, అమీ జాక్సన్ క్యారెక్టర్‌ని రాశి ఖన్నా. హ్మ్.
రీసెంట్‌గా రాశి ఖన్నా కూడా ఆ సినిమాకి సంబంధించినటువంటి ఒక అన్ పంచుకుందనమాట. అంటే ఆ సినిమా చేయటం గురించి ఎలా ఫీల్ అవుతుంది అనేది.
హ్మ్.
నేను కథ కూడా వినలేదు. కేవలం పవన్ కళ్యాణ్ గారితోటి కలిసి నటించే అవకాశం వచ్చింది అని చెప్పేసి అంగీకరించేశాను. నాకు ఇంకేం అవసరంలా.
హ్మ్.
సో, అట్లా. కానీ హ్యాపీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఆ సినిమా చేస్తుంటే అని చెప్పేసి రాశి ఖన్నా తన యొక్క ఆనందాన్ని అలా షేర్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది అంత ఎక్కువ ప్రాధాన్యం లేనటువంటి పాత్రే యాక్చువల్‌గా ఒరిజినల్‌లో చూసుకుంటే.
హ్మ్.
సో, అయినప్పటికీ కూడా తను పవన్ కళ్యాణ్‌తో కలిసి నటించే ఆహ్, ఆయన కోసం ఎందుకంటే ఆమె సీన్‌లన్నీ కూడా ఆయనతోటే ఉంటాయి.
గారి కోసం ఆయనతో ఫ్రేమ్‌లో కనిపించడం కోసం ఈ సినిమా ఒప్పుకున్నారు. హ్మ్.
సో, కాబట్టి అట్లా ఆమె దానికోసమే ఆ సినిమా చేసిందని పంచుకు ఆహ్, చెప్పిందామె.
హ్మ్.
సో, ఉస్తాద్ భగత్ సింగ్ అనేది సో, మొదట యాక్చువల్‌గా భవదీయుడు భగత్ సింగ్ అని చెప్పి టైటిల్ పెట్టారు.
హ్మ్.
తర్వాత ఎందుకనో భవదీయుడు అనేది తీసేసి ఉస్తాద్ అని చెప్పేసి దాని వరకు మార్చారు. అంటే ఆ ప్రిఫిక్స్‌ని మార్చారు.
హ్మ్.
హరీష్ శంకర్ సంగతి మనందరికీ తెలుసు. తను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ తోటి గబ్బర్ సింగ్ అనేటువంటి ఒక బ్లాక్ బస్టర్ మూవీ ఇచ్చాడు.
హ్మ్.
నేను ఒక ఫ్యాన్ బాయ్‌గా ఆ సినిమాని తీశాను, ఈ సినిమాని తీశానని ఆ సినిమా చేసేటప్పుడు తను చెప్పుకునేవాడు.
అవును.
సో, పవన్ కళ్యాణ్‌కి తను నేను వీరాభిమాని అని చెప్పేసి ఆ టైంలో ఒక అభిమాని గనక తన హి తన అభిమాన హీరోని చూపించాల్సొస్తే తెర మీద ఎలా చూపిస్తాడు?
హ్మ్. హ్మ్.
అలా నేను చూపించాను ఈ గబ్బర్ సింగ్.
హ్మ్.
సో, అది దబాంగ్ సినిమా రీమేక్ అనే సంగతి కూడా మనకు తెలుసు.
రీమేక్. అవును.
దబాంగ్ సినిమా ఏ రేంజ్ హిట్ అయిందో దానికంటే మించినటువంటి హిట్ మనకిక్కడ చూసుకుంటే గబ్బర్ సింగ్ ఆ రేంజ్ హిట్ అయింది.
హ్మ్. ఆ సినిమా రిలీజ్ అయిన రెండో రోజు నుంచి టోటల్ నైజాం మేము అన్ని థియేటర్స్‌లో గ 'గబ్బర్ సింగ్' తప్ప రెండో సినిమా లేదు.
అవును. ఇక్కడ నైజాంలో అది చాలా భారీ స్థాయి కలెక్షన్‌లు సాధించింది.
హ్మ్.
అక్కడ గూడా మొత్తం మార్చేశాడు.
హ్మ్.
అందులో 'సల్మాన్ ఖాన్' ఆయన మేనరిజమ్స్ అవి వేరేగా ఉంటే, ఇక్కడ పవన్ కళ్యాణ్‌కి తగ్గట్టు ఇందులో మొత్తం మార్చేశాడు.
అవును. హ్మ్.
సో, ప్రత్యేకించి అది ఒకటుంటుంది గదా! దాన్నేమంటారు? అందరూ కలిసి పాట పాడుతుంటారు గదా!
అవును.
దాన్ని ఒక అంత్యాక్షరి.
అంతాక్షరి సీన్ ఏదైతే ఉందో అది చాలా ఎంటర్‌టైనింగ్‌గా ఉంటుంది.
ఆ అం ఆ అంత్యాక్షరి అనేది తను కం కంప్లీట్‌గా అసలు ఒ ఒరిజినల్ లేదు గదా!
హ్మ్.
తను కల్పించి సో, అది ఆ తర్వాత అది ఒక హైలైట్ అయిపోయింది. ఆ సినిమా మొత్తానికి హైలైట్.
హైలైట్ అయిపోయింది. అందులో ఉన్న ఆర్టిస్టులందరూ బాగా పాపులర్ అయ్యారు.
కేవలం ఆ అంత్యాక్షరి చేసినట్టే.
ఆ ఒక్క సీన్ మూలానే.
సో, వాళ్ళు ఒక బ్యాచ్ ఐదారుగురు బ్యాచ్.
బ్యాచ్ గబ్బర్ సింగ్ టీమ్ అని చెప్పి వాళ్ళని చాలా చోట్ల ఇన్వైట్ కూడా చేశారు.
అవును. వాళ్ళు సెలబ్రిటీలయిపోయారు ఆళ్ళు.
హ్మ్.
చిన్న చిన్న పాత్రలు చేసుకునేవాళ్ళు.
అవును.
ఆహ్, నిజం చెప్పాలంటే ఎక్కువ మంది ఆళ్ళలో ఫైటర్స్ ఉన్నారు.
అవును.
ఆ ఫైటర్స్ కూడా తర్వాత వాళ్ళు చిన్నపాటి సెలబ్రిటీలయిపోవటం మనం చూసాం. సో, అలా ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్‌ను కూడా సో, మా తన ఆహ్, హీరో తను అభిమానించే హీరోని ఒరిజినల్‌లో ఏదైతే ఉందో 'తేరి'లో దానికంటే ఒక భిన్నంగా ప్రెజెంట్ చేయబోతున్నాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం.
హ్మ్. హ్మ్.
హరీష్ శంకర్ చాలా తను హైలీ టాలెంటెడ్.
హ్మ్.
బాగా నాలెడ్జ్ ఉంది. అయితే ఆ టాలెంట్‌ని, ఆ నాలెడ్జ్‌ని తను ఇంకా సక్రమంగా ఉపయోగించుకుం ఉపయోగించుకోగలిగితే ఇంకా పెద్ద డైరెక్టర్ అవుతాడు అని చెప్పేసి అతని చుట్టూ ఉండేవాళ్ళు నమ్ముతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సో, తన తన ఒక తరహా కాబట్టి ఏదైతే అనుకుంటాడో అలాగే చేయాలనుకుంటాడు కాబట్టి సాధ్యమైనంత వరకు రాజీ పడడు.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ గూడా ఆయనకి అన్ అంతే విధమైనటువంటి గౌరవం అది ఇస్తూ గబ్బర్ సింగ్ చేసేటప్పుడు ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ కూడా తనను నమ్మి ఆ సినిమా చేస్తూ ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
సో, ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాడని అభిమానులందరూ కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో, మొత్తానికి వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు వేసవిలో మళ్ళీ ఆయన అభిమానులకి ఒక ఫీస్ట్‌గా ఇది రాబోతూ ఉందని చెప్పేసి మనం ఎక్స్‌పెక్ట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఆయన కెరీర్‌లో నూట యాభై కోట్ల సినిమా లేదు, లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటే మొత్తానికి ఓజీ సినిమాతోటి మూడు వందల కోట్ల గ్రాసును కూడా ఆయన అందించాడు.
హ్మ్. అది మూడు వందల కోట్లు దాటిపోయిందది.
ఆ నూట యాభై కోట్ల షేర్ దాటేసింది. సో, అలా ఆయన కెరీర్‌లోనే హైయెస్ట్ గ్రాసర్‌గా ఓజీ నిలిచింది. ఇప్పుడు అది బెంచ్ మార్క్ అయింది.
హ్మ్. అవును.
ఏ ఏ సినిమా అయినా సరే కొత్తగా వస్తే ఓజీని దాటాలి అనేది ఇప్పుడు అందరి ముందు ఉన్నటువంటి ఒక టార్గెట్.
హ్మ్. హ్మ్.
సో, ఆ లక్ష్యాన్ని ఉస్తాద్ భగత్ సింగ్ ఛేదిస్తాడు అని ఫ్యాన్స్ అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉన్నారు.
హ్మ్.
మరి నిజంగా ఆ మ్యాజిక్ ఏమైనా చేస్తాడా లేదా?
హ్మ్.
మరి ఇద్దరు హీరోయిన్‌లు పెట్టుకొని ఏం చేస్తాడు ఆహ్, హరీష్ శంకర్ అనేది చూడాలి.
హ్మ్.
ప్రత్యేకించి ఆ భగత్ సింగ్ క్యారెక్టర్‌ని ఎలా తీర్చిదిద్దాడు? ఫ్యాన్స్‌కి ఒక ఫీస్ట్‌గా ఉండేట్లు ఉంటుందా లేదా? అనేది మనం ఇంకో నాలుగు, ఐదు నెలల్లో మనం చూడబోతున్నాం.
ఓకే. సో, ఇన్ని రోజుల నుంచి ఉస్తాద్ భగత్ సింగ్ ఎప్పుడొస్తాడు అనే ఒక చిన్న కన్‌ఫ్యూజన్‌కి డైరెక్టర్, ప్రొడ్యూసర్ గారే కన్ఫర్మేషన్ ఇచ్చి ఏప్రిల్‌లో వస్తున్నారు అనేది ఒక చెప్పారు కాబట్టి, సో, ఇప్పుడు డేట్ కోసం వెయిట్ చేయాల్సి వస్తుంది అందరు ఇప్పుడు.
అంతే.
సో, ఆ డేట్‌కి సంబంధించి రకరకాల న్యూస్ ఇప్పుడు ఇప్పుడు మొదలైపోతాయి. సో, చూసారు కదండీ! ఉస్తాద్ భగత్ సింగ్ వచ్చే నెల వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్‌లో వస్తున్నారు అనేది ఒక కన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో, డేట్ ఒకటి బ్యాలెన్స్ ఉంది. సో, చూద్దాం.
లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి Telugu Prabha T V. Thank you so much.